రాచకొండ పోలీస్ కమిషనరేట్ వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టబోతోంది. కమిషనరేట్ పరిధిలో ఉండే ఒంటరి వృద్ధులకు బాసటగా నిలిచేందుకు సిపి సుధీర్ బాబు కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. స్థానిక పోలీసులు ఒంటరి వృద్ధులను కలిసి సమస్యలు తెలుసుకుని వారికి మేమున్నామని భరోసానిచ్చేందుకు సిద్ధమయ్యారు.
ఒంటరిగా ఉండే వృద్ధుల మీద నేరాల నియంత్రణ, వారి సంక్షేమం కోసం రాచకొండ పోలీసులు సరికొత్త కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. Senior citizen care and concern desk పేరుతో దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. కమిషనరేట్ పరిధిలో కుటుంబ సభ్యులకు దూరంగా ఉండే ఒంటరి దంపతులైన వృద్ధులను గుర్తించి స్థానిక సెక్టార్ ఎస్ఐలు తరచూ వారిని కలిసి సమస్యలు తెలుసుకునేలా దీన్ని రూపొందించారు. ఆగస్టు 15 నుంచి దీన్ని ప్రారంభించాలని పోలీసులు భావిస్తున్నారు. భూములు, ఆస్తులు, డబ్బు కోసం ఒంటరిగా ఉండే వృద్ధులపై పెరుగుతున్న నేరాల నేపథ్యంలో రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో ప్రస్తుతం 47 పోలీస్ స్టేషన్లున్నాయి. ఈ ఠాణాల పరిధిలో వయసు మీరిన, పిల్లలు విదేశాల్లో ఉన్న 70 ఏళ్లు దాటి ఒంటరిగా ఉండే వృద్ధులను గుర్తిస్తారు. వారు నివాసం ఉంటున్న ప్రాంతాల చిరునామా సేకరించి ఒక రికార్డు నిర్వహిస్తారు. స్థానిక సెక్టార్ ఎస్ఐలు, పెట్రోలింగ్ సిబ్బంది ఆయా ప్రాంతాలకు గస్తీ కోసం వెళ్లినప్పుడు వీరిని ఖచ్చితంగా కలవాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఒక్కో పోలీస్ స్టేషన్ పరిధిలో 5 నుంచి 10 మందికి పైగా గుర్తించారు. మొత్తం 550కి పైగా వృద్ధులతో జాబితాను సిద్ధం చేశారు. వివిధ సందర్భాల్లో సమస్యలపై పోలీసులను ఆశ్రయించిన వారిని కూడా ఇందులో చేర్చారు. నేరేడ్మెట్లోని కమిషనరేట్ కార్యాలయంలో senior citizen care and concern desk ద్వారా పోలీస్ స్టేషన్ల వారీగా తీసుకుంటున్న చర్యల్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంటారు. ఇటీవలి కాలంలో ఒంటరిగా ఉండే వృద్ధుల మీద నేరాల సంఖ్య పెరుగుతోంది. కొన్నిసార్లు దోపిడీ దొంగల చేతుల్లో వృద్ధులు హతమవుతున్నారు. అనారోగ్య సమస్యలతో మరణించినా పట్టించుకునేవారు లేక రోజులు గడిచిన తర్వాత వెలుగులోకి వస్తున్నాయి. అనారోగ్య సమస్యలతో వృద్ధులు బాధపడటాన్ని గమనించి కొందరు సాయం చేస్తున్నట్లు నటిస్తూ ఆస్తి పత్రాలు, ఇంట్లో డబ్బు, విలువైన వస్తువులు కాజేస్తున్నారు. సైబర్ నేరగాళ్లు సైతం వృద్ధులను లక్ష్యంగా చేసుకుని మోసగిస్తున్నారు. ముఖ్యంగా డిజిటల్ అరెస్ట్ కేసుల్లో ఎక్కువ మంది బాధితులు వృద్ధులే ఉంటున్నారు. పోలీసులు తరచూ వెళ్లి కలవటం వల్ల వారు ఎదుర్కొంటున్న సమస్యలు గుర్తించేందుకు వీలు ఉంటుంది. తరచూ పోలీసులు రాకపోకలు సాగించడం వల్ల ఇరుగు పొరుగు వారు కూడా అప్రమత్తంగా ఉంటూ వృద్ధులకు రక్షణగా ఉండే అవకాశం ఉందని పోలీసులు అంచనా వేస్తున్నారు.
మా దగ్గర ఒక కాన్సెప్ట్ ఉంది, senior citizen care and concern desk అని చెప్పేసి. అంటే ఒక పేరెంట్స్ 60, 70, 75 year old ఉన్న వాళ్ళు, వాళ్ళ పిల్లలు వేరే దేశంలో ఉంటారు, వేరే ఊరు ఉద్యోగం చేస్తారు. వాళ్ళ తల్లిదండ్రులు చూసుకోవాలని ఉంటుంది, కానీ చూసుకోలేకపోతుంటారు. వాళ్ళకు కేర్ కన్సర్న్స్ కొన్ని ఉంటాయి, వాళ్ళు ఒంటరిగా ఉంటారు. వాళ్ళని వెళ్ళి మేము ఈ పాట్రోలింగ్ వెళ్ళినప్పుడు we'll visit those people that will find out their well being and all, like we'll ask them things, is everything okay, you want any support from police side, మేము కనుక్కోవడం. ఆ ఇంటరాక్షన్లో మనకు వాళ్ళ సేఫ్టీ సిస్టమ్ని ఎన్హాన్స్ చేయడం, క్రైమ్ తగ్గించడం కూడా జరుగుతుంది. దీనివల్ల మాకు ఇన్సిడెంట్స్ ఆఫ్ ప్రాపర్టీ అఫెన్స్ తగ్గాయి.
ఒక్కో పోలీస్ స్టేషన్లో 10 మందికి పైగా వృద్ధులతో ప్రారంభించబోతున్న ఈ కార్యక్రమం సత్ఫలితాలనిస్తుందని, భవిష్యత్తులో ఆ సంఖ్యను మరింత పెంచుతామని సిపి సుధీర్ బాబు తెలిపారు. వృద్ధాప్యంలో పండుటాకులకు బాసటగా నిలుస్తామని స్పష్టం చేశారు.